Hi hello welcome to Mega9 box office. This is Akshaya. Megastar Chiranjeevi ప్రస్తుతం విశ్వంబర మూవీ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ సినిమా సంక్రాంతికి రావాలి, కానీ కొన్ని కారణాల వలన పోస్ట్ పోన్ అయింది. ఈ సినిమా రిలీజ్ కాకుండానే అనిల్ రావిపూడితో ఓ సినిమా, శ్రీకాంత్ ఓదెలతో ఓ సినిమాను ప్రకటించారు మెగాస్టార్. అయితే బాబీతో చిరు సినిమా సెట్ అయిందని గత కొంతకాలంగా వార్తలు వస్తున్నాయి. కానీ అఫీషియల్ గా అనౌన్స్మెంట్ మాత్రం రావటం లేదు. మరి నిజంగానే ఈ క్రేజీ కాంబో సెట్ అయిందా? ఇది నిజమా లేదా గాసిప్పా? ఈ ప్రాజెక్ట్ వెనుక ఏం జరుగుతుంది? డైరెక్టర్ బాబీ బాలయ్యతో కూడా డాకు మహారాజ్ మూవీ చేసిన విషయం తెలిసిందే. సంక్రాంతికి వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర హిట్ అనిపించుకుంది. బాలయ్య ఫుల్ ఫామ్ లో ఉండటం, నిర్మాత నాగవంశి బాగా ప్రమోట్ చేయటం వలన సినిమా గట్టెక్కింది. కానీ లేకపోతే అంతగా కలెక్షన్స్ వచ్చేవి కావనే టాక్ ఉంది. అయితే ఈ సినిమా తర్వాత బాబీ సినిమా ఎవరితో అంటే బాలయ్యతోనే మరో సినిమా చేయాలి అనుకున్నాడు. అది సెట్ కాకపోతే చిరుతో సినిమా చేయాలనేది బాబీ ప్లాన్. అయితే బాలయ్య నెక్స్ట్ చేసే 2-3 సినిమాలు ఫిక్స్ అయ్యాయి. అందుచేత బాలయ్య డేట్స్ దొరకాలంటే వెయిటింగ్ తప్పదు. దీంతో బాబీ చాలా ప్రయత్నాలు చేశాడు, కానీ ఏది కూడా వర్కౌట్ కాలేదు. ఫైనల్ గా చిరుతో సినిమా చేయాలని ఫిక్స్ అయ్యాడట. ఇక్కడ కూడా మెగాస్టార్ అనిల్ రావిపూడి, శ్రీకాంత్ ఓదెలతో సినిమాలు అనౌన్స్ చేశారు. ఇక్కడ కూడా వెయిటింగ్ తప్పదు. మరో సమస్య ఏంటంటే బాబీతో సినిమా తీస్తే బడ్జెట్ బాగా పెంచేస్తాడనే టాక్ ఉంది. అందుకనే తెలుగు నిర్మాతలు ఇంట్రెస్ట్ చూపించడం లేదని తెలిసింది. అయితే కన్నడ నిర్మాత సంస్థ కెవిన్ తెలుగులో సినిమాలు చేయాలి అనుకుంటుంది. చిరుకు ఎప్పుడో అడ్వాన్స్ ఇచ్చింది. ఇప్పుడు బాబీతో కూడా సినిమాలు చేయాలి అనుకుంటుందట. దీంతో చిరు, Bobby, Kevin production house combo set అనే టాక్ బలంగా వినిపిస్తుంది. మరి త్వరలో అనౌన్స్మెంట్ ఉంటుందేమో చూడాలి.